హలో అందరికీ. Naati Nesthalu, మన చిన్ననాటి జ్ఞాపకాలు, మాటల్లో మమకారం, కథల్లో మనసు. కుటుంబ కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఓ అమ్మ కథ బధ్రం బిడ్డ విందామా? హలో అందరికీ. Naati Nesthalu, మన చిన్ననాటి జ్ఞాపకాలు, మాటల్లో మమకారం, కథల్లో మనసు. కుటుంబ కథలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఓ అమ్మ కథ బధ్రం బిడ్డ విందామా? అమ్మ మాట అన్ని విధాల బంగారు మూట, ఎప్పటికీ బిడ్డలని కాపాడే శ్రీరామ రక్ష. రవి నా బంగారు తండ్రి, ఏడవకమ్మా, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. ఏడవకు ఏడవకు వెర్రి నాగన్నా, ఏడిస్తే నీ కళ్ళు నీలాలు కారు, నీలాలు కారితే నే చూడలేను. ఇదిగో వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా అని ఏడుస్తున్న బిడ్డకు తన గొంతు వినిపిస్తూ పెద్ద కూతురు సుధ కోసం టిఫిన్ బాక్స్ సిద్ధం చేసింది నిర్మల. బాక్స్ రెడీ చేసేసి పరిగెత్తుకు వెళ్ళి ఉయ్యాల్లో నుంచి బాబుని చేతిలోకి తీసుకొని పాలు తాగిస్తుంది. ఓ నాన్న, ఏడ్చి ఏడ్చి గొంతెండిపోయిందా? నా బాబే నా బంగారే, బొజ్జండా పాలు తాగు అని ముద్దు చేస్తూ బాబు కడుపు నింపింది. పాలు తాగి నిద్రపోతున్న బాబుని భుజాన వేసుకొని వీపు నిమిరి బాబుకి ఒక త్రేన్పు వచ్చాక ఉయ్యాల్లో బజ్జో పెట్టి పక్కింటి అవ్వకి తలుపు దగ్గర కూర్చోమని చెప్పి సుధ కోసం టిఫిన్ ఇచ్చి రమ్మని సందు చివర భర్త నడిపే టైలర్ షాప్కి వెళ్ళి బాక్స్ ఇచ్చి వచ్చింది. పిల్లల కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడే నిర్మల ఏనాడు నేను అలసిపోతున్నా అని తిట్టుకోదు. అన్నీ చేసి కూడా ఇంకా ఏమైనా పిల్లలకు లోటు జరుగుతుందా అని తరచి తరచి చూసుకుంటూ ఉండేది. రవికి రెండేళ్ళు. తలుపులు పట్టుకొని ఊగుతూ ఆడేవాడు. భద్రం బిడ్డా, చెయ్యి తలుపు మధ్యలో పడి నలిగేను అని చెప్పిన జాగ్రత్తలే చెబుతూ ఉండేది కొడుకుకు నిర్మల. రవికి మూడో ఏడు. సందులో పరుగులు పెడుతూ ఆడేవాడు. బల్లలెక్కి దూకేవాడు. వచ్చిరాని ఆటల్లో దెబ్బలు తగిలించుకునేవాడు. భద్రం బిడ్డా, కుదురుగా ఆడుకోమ్మా, దెబ్బ తాకేను అని జాగ్రత్త చెప్పేది. రవికి ఐదేళ్ళు. స్కూల్కెళ్ళి వస్తూ రోడ్డు పక్క దెబ్బలెక్కి దూకేవాడు. మట్టిలో ఇసుకలో ఆడేవాడు. ఇంటి ముందున్న ఎత్తు అరుగులెక్కి దూకుతూ ఆడేవాడు.
ఒక్కొక్కసారి మూతి ముక్కు పగిలి రక్తాలు వచ్చేవి. నిర్మల మనసు నీరు కారిపోయేది. నా బిడ్డ ఎంత ఎంత దెబ్బ తాకిందమ్మా నీకు, నా బంగారు తండ్రి నొప్పి పుడుతుందా అమ్మా, తగ్గిపోతుందిలే అని ధైర్యం చెప్తూ, నొప్పి నొప్పి పారిపో, కాకి కాకి వచ్చిపో, మా బాబు నొప్పి తీసుకుపో, నీ నొప్పంత హాంఫట్ అని పాటలాగా అంటూ బాబుని నొప్పి నుంచి ధ్యాస మళ్లించి నవ్వించటానికి ప్రయత్నించేది. భద్రం బిడ్డ, కుదురుగా దెబ్బలు తాకించుకోకుండా ఆడుకోవాలి నాన్న అని జాగ్రత్తలు చెప్పేది. రవికి పదేళ్ళు. చెట్లెక్కి పడటాలు, చెరువులో వద్దన్నా ఈత కొట్టటాలు, ఆవుల మంద మధ్యలో పరిగెట్టటాలు ఎన్నో చిత్రాలు చేసేవాడు. దెబ్బలు షరామాములే. ఏంటికన్నా ఎన్నిసార్లు చెప్పినా ఇలా దెబ్బలు కొట్టించుకుంటావేంటి, భద్రం బిడ్డ జాగ్రత్తగా ఉండమ్మా, దెబ్బలు తాకకుండా అని కళ్ళనీళ్లు పెట్టుకునేది నిర్మల. సరే అమ్మా అనేవాడు రవి, తల్లి బాధపడుతుంటే చూడలేక. అలా ఏ వయసులో అయినా తల్లి భద్రం బిడ్డ అని చెబుతూనే ఉండేది. రవి తన తీరులో తాను సరదాలు చేస్తూ గాయాలు తగిలించుకుంటూ ఉండేవాడు. భద్రం బిడ్డ అనే జపం మాత్రం నిర్మల వదిలేది కాదు. కాలేజీలో చేరాడు రవి. మొదటి సంవత్సరంలో మొదట్లో సీనియర్లు ఏడిపించినా రవి చలాకీతనానికి తమలో కలిపేసుకున్నారు. Ravi friend Venkat youth leader. Principal ఎంత వద్దన్నా కాలేజీలోకి రాజకీయాలు తెచ్చేవాడు. రవిని ప్రచారానికి బాగా వాడుకునేవాడు వెంకట్. రవికి అప్పుడప్పుడు ఒక గ్లాసు మందు తాగించేవాడు. ఇలాంటివి తెలిస్తే తల్లి బాధపడుతుందనిపించినా చుట్టూ స్నేహితులు ఏయ్ తాగరా అంటే తాగేసేవాడు. ఒక వయసు వచ్చాక అమ్మ మాట కాదు వినాల్సింది, పక్కనున్నోళ్ల మాట వినకపోతే తనను కలుపుకోరేమో అనిపించి వెంకట్ వాళ్లతో కలిసిపోయి తిరిగేవాడు. కాకపోతే చదువుని ఏనాడూ నిర్లక్ష్యం చేయలేదు. మంచి ఉద్యోగం తెచ్చుకోవాలి, అమ్మను బాగా చూసుకోవాలి అని రవికి మంచి బుద్ధే ఉండేది. కాకపోతే స్థానబలం అనుసరించి ప్రవర్తిస్తాడు. అమ్మ దగ్గర కొడుకుల, స్నేహితులతో సరదాగా. సంవత్సరం తరువాత ముందంతా సహనంగా మంచి మాటలతో తిరస్కరించింది. ఆ రోజు వెంకట్ మితిమీరి మాటలు తూలాడు. నీరజ చున్నీ పట్టుకొని లాగాడు. అంతే, నీరజ కోపం కట్టలు తెగింది. బుద్ధి లేని పశువ, కాలేజీకి చదువుకోవటానికి కాదురా నువ్వు వచ్చేది, సిగ్గు లేకుండా ఒక అమ్మాయి వద్దు అంటే వెంటపడి వేధిస్తావెందుకు? ఈసారి తిట్లతో వదిలేస్తున్నా, ఇంకొక్కసారి నా జోలికొస్తే చంప పగులుతుంది జాగ్రత్త అని చెప్పింది నీరజ. అంతే, కోపంతో ఊగిపోయాడు వెంకట్ మూర్ఖంగా. రేపు మా అన్న కోసం కాలేజీలో ర్యాలీ చేస్తున్నాను. క్లాసు క్లాసు తిరిగి గట్టిగా మా అన్న కోసం ప్రచారం చేస్తాను. రేపటి రోజు నా బ్యాచ్ ఏది చేసినా చూసి చూడనట్లు ఊరుకోమని ఇప్పటికే మా అన్న ప్రిన్సిపల్కి చెప్పేశాడు. ఇదే అదనుగా మనకి కోపం ఉన్న వాళ్ళని చితకబాదుతాం. అప్పుడే ఈ నీరజ మొహం మీద యాసిడ్ పోసేస్తా, దానికి అంత పొగరా అని నీచంగా మాట్లాడాడు. ఏంటన్నా, చీ తప్పు, అలా ఒక ఆడపిల్లని బాధ పెట్టడం తప్పు, వద్దన్నా అలాంటి పని చెయ్యొద్దు అన్నాడు రవి. ఏంట్రా నీకు అంత నచ్చిందా పిల్ల అడిగాడు అసహ్యంగా వెంకట్ రవిని చిరాగ్గా చూస్తూ. ఏంటా పిచ్చి మాటలు, కొంచెం మర్యాదగా మాట్లాడు, నేను ఒప్పుకోను అలా నీరజ మీద యాసిడ్ పోయటానికి అన్నాడు రవి ధైర్యం కొని తెచ్చుకుంటూ. అబ్బా ఏం చేస్తావురా, పోరా పో అన్నాడు వెంకట్ వెటకారంగా చీదరింపుగా. రేపు కాలేజీలో నానా హంగామా చెయ్యాలి, కాలేజీలో ఓట్లన్నీ అన్నకే అని అందరినీ ఒప్పించాలి. సాయంత్రం లోపు వీలు చూసుకొని అదను పట్టి నీరజకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటున్నారు వెంకట్ వాళ్ళు. అవన్నీ వింటున్న రవికి మొదటిసారి తన గుంపంటే భయం వేసింది. సన్నగా వణుకు మొదలైంది. ఎలా ఆపాలి, ఏం చెయ్యాలి అనే ఆలోచనలతో బుర్ర వేడెక్కింది, మనసు పాడైంది. అన్నా జిందాబాద్, అన్నా జిందాబాద్ అని వెంకట్ బృందం వారితో పాటు రవి బయలుదేరారు. రవి నాలుగు వైపులా వెతుకుతున్నాడు. నీరజ కనిపిస్తే వీళ్లకు కనపడకుండా దొరకకుండా వెళ్ళిపోమని చెప్పడానికి చూస్తున్నాడు. ఒక క్లాసులో కొందరు అబ్బాయిలు వెంకట్కి ఎదురు తిరిగారు. మాకు మీ అన్న నచ్చలేదు, విద్యార్థులకు ఇస్తామన్న అవకాశాలు ఇవ్వలేదు, మొండి చేయి చూపించాడు, మీ అన్న కాబట్టి మేం మీ అన్నకు ఓటు వెయ్యం అని. అంతే, వెంకట్ గ్యాంగు ఆ అబ్బాయిలపైన దాడి చేస్తున్నారు. కొంతమందికి పెద్ద దెబ్బలు తగిలి రక్తం వస్తోంది. రవికి అయ్యో అనిపించింది. రవి అడ్డు వెళ్ళి దెబ్బలాటలు వద్దు వెంకట్ అని నచ్చజెప్పబోయాడు. ఏరా నిన్నటి నుంచి నీ ఓవర్ యాక్షన్ బాగా ఎక్కువైంది అని పిచ్చి కోపంతో వెంకట్ తన జేబులో నుంచి చాకు తీసి రవి కడుపులో పొడిచాడు. భద్రం బిడ్డ, దెబ్బ తాక నీకు అన్న తల్లి గొంతు రవి చెవుల్లో ప్రతిధ్వనించింది. అంతే, అమ్మా అని పిలుస్తూ రవి లేచి కూర్చున్నాడు. అమ్మా అమ్మా అనుకుంటూ పొట్ట తడిమి చూసుకున్నాడు. తనకి వచ్చింది కల, నిజం కాదని అర్థమైంది. అమ్మ గుర్తొచ్చింది. దిగులేసింది. పర్సులో ఉన్న అమ్మ ఫోటో తీసి చూసుకున్నాడు. నిర్మలంత వెన్నెలంత చల్లని నవ్వు నవ్వుతూ ఫోటోలో కనబడింది తల్లి. అమ్మా, చిన్నప్పటి నుంచి భద్రం బిడ్డ అని జాగ్రత్త చెబుతూనే ఉండేదానివి. ఆ మాట ప్రేమ నిండిన ఆ రక్షరేకు నన్ను వెంటాడుతూ కాపాడుతూ ఉంది. నీ కొడుకు భద్రంగానే ఉన్నాడమ్మా, భద్రంగానే ఉంటాడు అమ్మా అని అనుకున్నాడు. మొహం నిండా చెమటలు ఉంటే బీరువాలోని తన వెంట తెచ్చుకున్న అమ్మ పాత చీరను తీసుకొని చెమటలు తుడుచుకుంటున్నాడు. మెత్తటి అమ్మ చీర మృదువుగా తాకి ఏరా నాన్న అని అమ్మ పలకరించినట్లుగా అయింది. దిగాలుగా భయంగా ఉండే మనసు కొంచెం కుదుటపడింది. అంతే, ఆ తెల్లవారుజామున బయలుదేరి ప్రిన్సిపల్ దగ్గరకు వెళ్ళాడు. వెంకట్ ఆలోచనలు ఎలా ఉన్నాయో మరుసటి రోజు జరగబోయే ఘోరాలు ఎలా ఉండవచ్చో వివరించి ప్రిన్సిపల్కి చెప్పాడు. ప్రిన్సిపల్ హాస్టల్కి అన్ని వైపులా తాళాలు వేయించాడు. స్వయంగా అన్ని దారులు తా మూసి ఉన్నాయా లేవా అని ఒకటికి రెండుసార్లు పరీక్షించి చూసుకున్నాడు. రవి కూడా బందిఖానాలోనే ఉండిపోయాడు, తనకేమీ తెలియనట్లు, తనేమీ చేయనట్లు. పొద్దున బయటకు వెళ్ళలేక వెంకట్ రచ్చరచ్చ చేసేశాడు. కానీ అతను చేయాలనుకున్న అతని అన్నగారి ప్రచారం మాత్రం విఫలమైంది. ప్రిన్సిపల్ని బెదిరించాడు వెంకట్, తన అన్నకు తెలిస్తే ఊరుకోడని. అప్పుడు ప్రిన్సిపల్ చెప్పాడు, తెల్లవారుజామున పెద్ద బ్యాచ్ ఒకటి హాస్టల్లో దూరబోయింది. వారి వలన వెంకట్ వాళ్ళకి ప్రమాదం అని ముందు జాగ్రత్తగా హాస్టల్ బంద్ ఉంచానని, ఒక్కడు కూడా లోపలికి రాలేక వెనక్కి వెళ్ళిపోయారని సర్ది చెప్పాడు ప్రిన్సిపల్. వెంకట్ అవునో కాదో అన్న సంశయంలో ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఆ రోజు సాయంత్రానికల్లా వెంకట్ పేరెంట్స్ని, అతని గుంపులోని వారి తల్లిదండ్రులకి ప్రిన్సిపల్ కబురు పంపించాడు. తల్లిదండ్రులు వచ్చి వారి వారి పిల్లలకు నయానో భయానో నచ్చచెప్పుకొని ఇక రాజకీయాల జోలికి పోమని మాట తీసుకొని వెళ్ళారు. ఆ రాత్రి ప్రిన్సిపల్ రవిని మెచ్చుకున్నాడు. నీరజ భవిష్యత్తుని, మరికొందరు స్టూడెంట్స్ భవిష్యత్తుని రవి కాపాడాడని మెచ్చుకున్నాడు. ఇలానే ఆదర్శవంతంగా ఉండాలని కోరుకున్నాడు. అవన్నీ గుర్తుకు తెచ్చుకుంటూ పడుకున్న రవి, అమ్మా భద్రం బిడ్డ అని నువ్వు నా చెవిలో ఇల్లు కట్టుకొని చెప్పిన మాట ఈరోజు నన్ను నా తోటి వారిని కూడా కాపాడింది. అమ్మంటే అమ్మే అని అనుకొని సెలవులకు రోజులు లెక్కేసుకుంటున్నాడు మీ అమ్మని చూడటానికి వెళ్ళడానికి. అమ్మలందరికీ ప్రేమతో. కథ సమాప్తం. మీ శాంతి.